ధరణి స్థానంలో త్వరలోనే ROR చట్టం తీసుకొస్తామన్నారు తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్. ఈ నెలాఖరులోగా అమల్లోకి తీసుకొస్తామని వెల్లడించారు. ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండే విధంగా ఈ చట్టం ఉంటుందని చెప్పారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్స్ ను గాలికొదిలేసిందని ఆరోపించారు. పూర్తయిన ఇళ్లను దసరాలోపు అందజేస్తామని మంత్రి పొంగులేటి ప్రకటించారు.
సంవత్సరాల్లో బడా బాబులు ఆనాడు పింక్ కలర్ షర్ట్ వేసుకొని ప్రభుత్వ స్థలాలు ఏవైతే కబ్జాలు చేశారో, ఎవరైతే ఆక్రమించారో ఆ స్థలాలన్నింటినీ ఇప్పుడే అధికారుల్ని ఆదేశించాం. అది పేదోళ్ల ఆస్తి, పేదవాళ్ళు అనుభవించే ఆస్తి. ఆ ఆస్తిని తిరిగి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసేసుకోవాలని కూడా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీటితో పాటు ప్రధానమైన ఇంకా కొన్ని సమస్యలు నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు పైలట్ మోడ్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు స్థానాలు, ఒక గ్రామ పంచాయతీ, ఒక డివిజన్లో ఏది ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలి అని ఈ ప్రభుత్వం ఏదైతే దేశంలో ఉండే ఐదు రాష్ట్రాల్లో ఉన్నతాధికారుల్ని పంపించి ఆ ఐదు రాష్ట్రాలలో ఏ రకంగా మంచి సర్వీస్ ఇవ్వగలిగే సిస్టాన్ని ఐడెంటిఫై చేసి వీటన్నిటినీ క్రోడీకరించి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వ్యక్తికి ఒక నెంబర్, అంటే ఐడి నెంబర్తో పాటు ప్రతి ఫ్యామిలీకి ఒక I D card, smart I D కార్డుని ఇవ్వ ఇవ్వటానికి నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లాంఛనంగా ప్రారంభించాం.